స్వామి, కష్టములు వచ్చినప్పుడు కొందరు పూర్వజన్మ పాపములు అనుచున్నారు, మరికొందరు ఈశ్వరేచ్ఛ అనుచున్నారు. దీనిని వివరించగలరా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. కొందరు తమ కష్టములకు కారణములు పూర్వజన్మ పాపములు అందురు. వీరు ఈ జన్మములో ఏ పాపము చేయని పరమ పవిత్రులైనట్లు నటించుచున్నారు. ఒకడు మరణించగనే వాని పుత్రులు తమ తండ్రి స్వర్గస్థుడైనాడని ఉత్తరములు వ్రాయుచున్నారు. మరణానంతరము నిజముగా పది దినములు ప్రేతలోకములో జీవుడు విచారించబడును. పుణ్యఫలములకు స్వర్గము, మిశ్రమ ఫలములకు పితృలోకము, పాపఫలములకు నరకము వచ్చును. తమ తండ్రి నిజముగా స్వర్గస్థుడైనచో వారు ఆ తండ్రికి చేయు అపర కర్మలలో గోదానము నేల చేయుచున్నారు. గోదానము నరకమునకు ముందున్న వైతరణిని దాటుటకు గదా. నిజముగా అతి తీవ్రములకు తప్ప ఈ లోకమున జీవుడు ఏ కర్మఫలమును అనుభవించడు. మరణానంతరము యాతనా శరీరముతో నరకమునకు పోయి తీవ్రముగా వస్త్రము వలె ఉతకబడును. మురికి అంతయు పోయినను వస్త్రములో స్వల్పముగా మురికి మిగులును. దీనినే కర్మశేషము అందురు. జీవుడు కొత్త శరీరముతో ఈ లోకమునకు రాగానే జీవునిలో ఉన్న కర్మశేషము ఈ వాతావరణముతో పెరుగుచున్నది. మరలా నరకములో ఉతకబడుచున్నాడు. ఈ విధముగా చక్రము తిరుగుచున్నది. స్వల్పమైన గుణముల శేషము అనగా కర్మశేషము అను మురికిని అనుసరించియే ఈ లోకమున జీవుడు కర్మలను చేయుచున్నాడు. కర్మల ద్వారా మురికి పెరుగును. మురికి చేత కర్మలు, కర్మల చేత మురికి అన్యోన్యమును పెంచుకొనుచున్నవి. ఇవియే బుద్ధి కర్మలు. కావున ఈ లోకములో జీవుడు ఏ కర్మఫలమును అనుభవించుటలేదు. దొంగ పోలీస్ స్టేషన్లో బాగుగా దండించబడి వదిలివేయబడుచున్నాడు. దొంగతనమును చేయు బుద్ధి కర్మశేషము బలహీనముగా నుండును. కానీ దొంగల వాతావరణములో ఆ బుద్ధి పెరుగును. దాని వలన మరలా దొంగతనము, మరలా పోలీస్ స్టేషను దండింపబడుట చక్రము వలె జరుగుచుండును.
పోలీసు స్టేషన్ నుండి బయటకు వచ్చిన దొంగ అనుభవించవలసిన శిక్ష యొక్క శేషము లేదు. వానిలో ఉన్నది బలహీనముగానున్న దొంగ బుద్ధి శేషమే. ఈ శేషమునే సంచితమందురు. ఈ సంచితమే కర్మశేషము, నుదుటిపై వ్రాయబడిన బ్రహ్మలిపి. దీనిచేతనే జీవుడు నియమించబడి ప్రవర్తించుచున్నాడు. దీనిని అనుసరించియే జన్మ వచ్చినది. అట్టి జన్మయే ప్రారబ్ధము. ఈ జన్మలో చేసిన కర్మల ద్వారా బుద్ధి శేషము బలపడుటయే ఆగామి. ఇది అంతయు జీవుల అజ్ఞానమునకును వారి సంసార బంధములకును ముడివేయబడి ఉన్నది. దీనికి ఈశ్వరునకును సంబంధము లేదు. ఈశ్వరుని కర్మ వేరు. ఆయన నరరూపములో ఈ జగత్తులో ప్రవేశించి జీవులను ఉద్ధరించు కార్యమును చేపట్టును. దానిని దివ్య కర్మ ఎందురు. దానిలో పాల్గొన్నచో ఆయనకు నీకు మధ్య బంధమేర్పడును. గీతలో చెప్పినట్లు ఆ బంధము వలన ప్రత్యేకమైన అర్చిరాది మార్గములో నీవు బ్రహ్మలోకమును చేరుదువు. కానీ ఆయన కార్యములో చేరుటకు ముందు ఆయన యొక్క దివ్య జన్మను గుర్తించవలెను. జన్మనే గుర్తించలేనిచో ఇక కర్మలో ఎట్లు పాల్గొందువు? గీతలో ఈ దివ్య జన్మ దివ్య కర్మల గురించి చెప్పబడినది. జన్మ కర్మచమే దివ్యం. ఇట్టి కర్మ తప్ప ఇతర జీవుల యొక్క లౌకిక కర్మల యందు స్వామికి ఎట్టి సంబంధము లేదు అని గీత. న కర్మాణి లోకస్య సృజతి. లోకకర్మ వేరు, దైవకర్మ వేరు.